కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా 2026 ఫిబ్రవరి 12న దేశవ్యాప్త సమ్మె జరగనుందని సిఐటియు విశాఖ జిల్లా కమిటీ పిలుపునిచ్చింది. ఈ సమ్మెలో కార్మికులు, రైతులు, సామాన్య ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరింది. గురువారం ఉదయం మద్దెలపాలెంలోని ఏచూరి భవన్లో సమ్మె పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం జరిగిన మీడియా సమావేశంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్వీఎస్కే కుమార్ మాట్లాడుతూ 29న కార్మిక చట్టాలను రద్దు చేసి తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లకు కార్మికులకు తీవ్ర నష్టం కలిగిస్తాయని విమర్శించారు. కేరళ మినహా ఇతర రాష్ట్రాల్లో ఈ కోడ్ల అమలు అన్యాయమన్నారు. సమ్మె చేయాలంటే 14 రోజుల ముందే నోటీస్ ఇవ్వాలనే నిబంధనలతో సమ్మె హక్కును హరించారని, చట్టవిరుద్ధ సమ్మెలో పాల్గొంటే వేతన కోత విధించే నిబంధనలు తీసుకొచ్చారని తెలిపారు. 8 గంటల పనిదినాన్ని 12 గంటలకు పెంచి ఓవర్ టైం వేతనం లేకుండా చేస్తున్నారని ఆరోపించారు. జాతీయ కనీస వేతనాన్ని 178 రూపాయలుగా నిర్ణయించడం వల్ల వేతనాలు తగ్గే ప్రమాదం ఉందన్నారు. నిర్మాణం, బీడీ, మైన్స్ రంగాల్లోని సంక్షేమ బోర్డులను రద్దు చేయడం వల్ల కార్మికులకు వైద్య, విద్యా సాయాలు నిలిచిపోతాయని తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, విద్యుత్ విత్తన సవరణ బిల్లులను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకాన్ని కేంద్రం నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు.
దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తారీఖు నాడు అఖిల భారత సమ్మె చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలన్నీ కూడా పిలుపువ్వడం జరిగింది. ముఖ్యంగా కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలన్నింటినీ మార్పు చేసి 4 లేబర్ కోడ్స్గా మార్చి నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ అనుకూల విధానాలను అవలంబిస్తుంది. కార్మికుల్ని బానిసలుగా చేయడం కోసం ఈ లేబర్ కోడ్స్ని తీసుకుని వచ్చింది. అందుకనే ఈ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలి అని ఫిబ్రవరి 12న కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ ఫెడరేషన్లు అన్నీ కూడా ఈ సమ్మెకి పిలుపు అనేది ఇవ్వడం జరిగింది. ఈ లేబర్ కోడ్స్ కనుక అమలు జరిగితే కార్మికులు ఇప్పటిదాకా అనుభవిస్తున్న హక్కులన్నీ కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. తిరిగి బానిసత్వంలోకి నెట్టబడితే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కార్మికులు సమ్మె చేసే హక్కు కానీ, జీతభత్యాలు పొందే హక్కు కానీ, సంఘం పెట్టుకునే హక్కు కానీ, ఇటువంటి అనేక హక్కులు కోల్పోయే పరిస్థితి కార్మిక లేబర్ కోడ్స్ వల్ల వస్తూ ఉంది. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ని తక్షణమే రద్దు చేయాలని ప్రధానమైన డిమాండ్తో ఈ సమ్మె జరుగుతూ ఉంది. మరో పక్కని మొత్తం దేశం మొత్తం మీద ఏ రంగంలో పనిచేసినా, అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులకి కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని డిమాండ్గా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం రోజుకు 178 రూపాయలు ఇస్తే సరిపోద్ది కార్మికుల కుటుంబాలకి అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి కనీసం నెలకి 26,000 రూపాయలు తక్కువ లేకుండా చెల్లించే విధంగా చట్టాల్లో మార్పులు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ సంస్థలన్నింటినీ కూడా పరిరక్షించాలి. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కార్పొరేట్ ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వద్దు. ముఖ్యంగా స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలి. ఇతర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరణ చేయకుండా నిలిపివేయాలనే డిమాండ్ మరొక డిమాండ్గా ఉంది. వీటితో పాటు ఎవరైతే ముఖ్యంగా స్కీమ్ వర్కర్స్ ఉన్నారో, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజనం పథకం, వివోఏ, ఆర్పీలు, ఇటువంటి వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. ఇప్పుడు వీళ్ళందరినీ గౌరవ గౌరవవేతనంతో పనిచేస్తున్నారని చెప్పి వీళ్ళందరి చేత వెట్టి చాకరీ చేయించుకుంటూ కనీస హక్కులు కూడా లేకుండా చేస్తూ ఉన్నారు. ఇంకా అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి ముఠా కానీ, తోపుడుబల్ల కానీ, ఆటో కానీ, మోటార్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, హాస్పిటల్స్, షాప్స్ ఇటువంటి అందరినీ విపరీతంగా శ్రమదోపిడీ చేసుకుంటున్నారు. వీళ్ళకి కనీసం గత 15 సంవత్సరాల నుంచి కనీస వేతనాల జీవోని సవరించకపోవడం వల్ల పాత జీతాలే 15 సంవత్సరాల క్రితం ఏవైతే జీతాలు అమలు చేస్తున్నారో ఆ జీతాలను ఇప్పటికీ అమలు చేస్తున్నారు. పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ఉద్యోగ భద్రత కానీ, ఇన్సూరెన్స్ కూడా లేకుండా వీళ్ళందరూ కాలం గడిపే పరిస్థితి వస్తుంది. కాబట్టి వీళ్ళందరికీ సమగ్ర చట్టం చేయాలి, వీళ్ళందరికీ వెల్ఫేర్ బోర్డుని ఏర్పాటు చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరో పక్కన చూసుకున్నప్పుడు ఈ రోజున మొత్తం పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో గణనీయంగా పెరుగుతూ ఉన్నారు. ఈ పెన్షనర్స్ కనీస పెన్షన్స్ కూడా అమలు చేయటం లేదు. అలాగే ఈపీఎస్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ 9,000 రూపాయలు తక్కువ లేకుండా కనీస పెన్షన్ అమలు చేయాలని, అలాగే పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్లతోటి ఈ సమ్మె జరుగుతుంది. వీటితో పాటు కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు ఎదుర్కొన్న అనేక సమస్యల మీద, విద్యుత్ సవరణ చట్టం మీద, విత్తనాల సవరణ చట్టం మీద, ఇలాగ అనేక చట్టాలని ప్రజానీకానికి, రైతులకి, వ్యవసాయ కార్మికులకి నష్టాలు చేసే చట్టాలని పార్లమెంటులో తమ మంది బార్బలంతో ఈ రోజున గవర్నమెంట్ ఉపయోగించుకుంటూ తీసుకొస్తుంది. కాబట్టి ఈ చట్టాలన్నీ రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ కార్మిక కర్షక ఐక్యతతోటి రేపు ఫిబ్రవరి 12 సమ్మె జరుగుతుంది. ఈ ఫిబ్రవరి 12 సమ్మెకు ముందు మొత్తం విస్తారంగా అన్ని పరిశ్రమల్లోనూ కార్మికులందరి దగ్గర జనరల్ బాడీలు, గ్రూప్ మీటింగ్లు, పాదయాత్రలు, కరపత్రాల పంపిణీ, పుస్తకాలు అమ్మడం ఇటువంటివన్నీ చేసి 10, 11, 9, 10 తారీఖుల్లో పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లోనూ కూడా బైక్ యాత్రలు చేయాలని, 12వ తారీఖు నాడు విశాఖపట్నం సరస్వతి పార్క్ నుంచి జీవీఎంసీ వరకు ఒక భారీ కార్మిక ప్రదర్శన నిర్వహించాలని అఖిలపక్ష కార్మిక సంఘాలన్నీ ఇప్పటికే తీర్మానించే, దీనికి తగ్గట్టుగా విస్తృతంగా ఈ ప్రచారాన్ని తీసుకుని వెళ్ళాలని, మొత్తం కార్మిక వర్గంలోకి అందరికీ యూనియన్లు ఉన్నా లేకపోయినా ఈ లేబర్ కోడ్స్ అమలు జరిగితే మొత్తం అందరూ నష్టపోతారు కాబట్టి కార్మిక వర్గంలో విస్తారంగా ప్రచారం చేసి ఈ సమ్మెని జయప్రదం చేయడం ద్వారా నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను అడ్డుకట్ట వేయాలని చెప్పేసి మీ ద్వారా ప్రజానీకానికి, కార్మికులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.